తిరుపతి జిల్లా వాకాడు రైతు సేవా కేంద్రంలో అగ్రికల్చర్ అసిస్టెంట్స్ కు రబీ సీజన్లో రైతులకు ఎరువులు, పురుగుమందుల వాడకంపై శిక్షణ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో వ్యవసాయాధికారిణి దీప పాల్గొని అగ్రికల్చర్ అసిస్టెంట్లకు వ్యవసాయంపై పలు సూచనలు, సలహాలు చేశారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో మండలంలో ప్రాథమిక అంచనా మేరకు ఏడు వందల పది ఎకరాలు నీట మునిగిందన్నారు. అలాగే ఏడు వందల యాభై ఎకరాలకు సంబంధించి నారుమడులు నష్టం వాటిల్లిందని ఆమె తెలిపారు. రైతులందరూ కూడా ఈ పంట నమోదు ద్వారా ఇన్సూరెన్స్ చేసుకోవాలన్నారు. రైతులకు ఎంతో ఉపయోగపడుతుందని చెప్పారు.
వాకాడు మండల రైతులందరికీ నమస్కారం అండి. నేను మండల వ్యవసాయాధికారిగా పనిచేస్తున్నాను. మనకి ఇటీవల కురిసిన వర్షాలకి మనకి ప్రాథమిక అంచనా అనేది మనము ఒకటి పంపిస్తాము మన జిల్లా ఆఫీస్కి. దాని ప్రకారం మనము ఇప్పటి వరకు ఏడు వందల పది ఎకరాలలో వరి నీట మునిగిందని, అలాగే ఒక ఏడు వందల యాభై ఎకరాలకు సరిపడా నర్సరీ నర్సరీ అంటే మన నారు కూడా నారుమడి కూడా దెబ్బతినిందని మనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఇంకో విషయానికి వస్తే మనకి ఇన్సూరెన్స్ పంటల బీమా అనేది గతంలో కంటే ఇప్పుడు మారింది. ఇంతకుముందు మనము క్రాప్ ఈ క్రాప్ చేసుకుంటే ఇన్సూరెన్స్ కిందకి ఎన్రోల్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఖచ్చితంగా మనం ఇన్సూరెన్స్ ప్రీమియం అనేది చెల్లించాల్సి ఉంటుంది. అది వరికి ఎకరాకి ఆరు వందల ముప్పై రూపాయలు, వేరుశనగకి నాలుగు వందల యాభై రూపాయలు ఎకరాకి మనము ఇన్సూరెన్స్ చేసుకోవాలి. ఇది కూడా మనకి ఆఖరి తేదీ ఉందండి. వరికి వచ్చేసి ముప్పై ఒకటి డిసెంబర్, అంటే ఈ నెల ఆఖరికి లోపు మనం వరికి, అదేవిధంగా వేరుశనగకి సంబంధించి డిసెంబర్ పదహైదు వరకు ఇచ్చున్నారు ఆఖరి తేదీగా. కాబట్టి ఇంట్రెస్ట్ మనకి ఎవరైతే రైతులు ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇన్సూరెన్స్ని ఉపయోగించుకోవాలి. దీనికి సంబంధించి ఏంటంటే బ్యాంకుల్లో లోన్ తీసుకున్న వాళ్ళు లోన్ ఇచ్చేటప్పుడే మన వాళ్ళ నామ్స్ ప్రకారము ఇన్సూరెన్స్ అనేది ఖచ్చితంగా వాళ్ళు బీమా కంపెనీకి చెల్లించడం జరుగుతుంది. ఎవరైతే లోన్ తీసుకోకుండా ఉన్నారో, కౌలు రైతులు ఉన్నారో, వీళ్ళందరూ ఏంటంటే మన కామన్ సర్వీస్ సెంటర్స్లో మనము ఇన్సూరెన్స్ ప్రీమియం అనేది చెల్లించాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి ఏంటంటే ఆధార్ కార్డు, రైతు యొక్క ఆధార్ కార్డు, మన వాళ్ళ ల్యాండ్కి సంబంధించి పాస్బుక్ జిరాక్స్, కౌలు రైతు అయితే సిసిఆర్సి కార్డు, అదేవిధంగా బ్యాంకు బ్యాంక్ అకౌంట్కి సంబంధించిన జిరాక్సు, అలాగే క్రాప్ సోన్ సర్టిఫికెట్ అంటే విత్తన నమోదు సంబంధించి మన గ్రామ వ్యవసాయ సహాయకులు ప్రతి సచివాలయంలో ఉన్నారు. వాళ్ళు ఆ సర్టిఫికెట్ని జారీ చేస్తారు. అది దగ్గర పెట్టుకొని ఈ డాక్యుమెంట్స్ అన్ని తీసుకెళ్ళి మన కామన్ సర్వీస్ సెంటర్లో మనము మనం చెప్పిన ప్రీమియం చెల్లించి మనము ఎన్రోల్ అవ్వాలన్నమాట. ఎన్రోల్ అయితే ఈ ఆఖరి తేదీలోపు ఎన్రోల్ చేయించుకున్న తర్వాత ఈ క్రాప్ బుకింగ్లో కూడా రావాలి. వీళ్ళందరూ ఖచ్చితంగా మన పంట నమోదు అనేది జరుగుతూ ఉంది, దానిలో కూడా వీళ్ళు ఎన్రోల్ అయ్యేటట్టుగా రైతుగా బాధ్యతగా తీసుకోవాలి. అలాగే గ్రామ వ్యవసాయ సహాయకులు కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చున్నాం కాబట్టి వాళ్ళు కూడా ఖచ్చితంగా ఈ క్రాప్లోకి తీసుకొస్తారు. కాబట్టి రైతులందరూ దీన్ని ఉపయోగించుకోవాలి.
ఏదైతే మనము క్రాప్ డ్యామేజ్, అదే మన పంట నష్టం అనేది నివేదిక ఇచ్చున్నామో అది ప్రాథమిక అంచనాగా ఇచ్చున్నాము. దాన్ని మళ్ళీ ప్రతిరోజు కూడా ఈ వాట్ నీళ్ళ లెవెల్ని బట్టి కానీ పంట మునకని బట్టి కానీ మనము అసెస్ చేసుకొని ఫైనల్గా ఒక వన్ వీక్లో మనము ఫైనల్గా ఫిగర్స్ ఇవ్వడం జరుగుతుంది.
Christmas, New Year, Sankranti festival lucky bonanza Kanchi కామాక్షిలో December రెండు నుండి అన్ని రకాల వస్త్రాలపై up to fifty percent off, one plus one, one plus two offers, combo offers. ఐదు వందల రూపాయల వస్త్రాల కొనుగోలుపై ఒక గిఫ్ట్ కూపన్ పొందండి. డైలీ డ్రాలో ఐదు gifts, weekly draw T V S scooty, new year draw one couple Malaysia trip, bumper draw Tata Tiago X E, linen batik print పదమూడు వందల యాభై రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కళ్యాణ పట్టు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది రూపాయలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, ఆకృతి పట్టు మూడు వేలు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫ్, కనకధార పట్టు ఆరు వేల ఆరు వందల ఎనభై ఆరు రూపాయలది నాలుగు వేల నాలుగు వందల యాభై రూపాయలకే, కుర్తీ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, పటియాలా సెట్ ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్, డ్రెస్ మెటీరియల్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే two pieces, ladies long frocks మూడు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే టూ పీసెస్. ఇంకా కాంబో ఆఫర్లు. కంచి కామాక్షి మహిళలకు ప్రత్యేక వస్త్రాలయం, మాగుంట లేఅవుట్, నెల్లూరు.